Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు వీడియోలో ఎగ్ కర్రీ చూద్దాము. Egg curry, tomato and onion curry. Onions మూడు వేసి టమాటా కర్రీ చేస్తారు. టమాటా వేసి చేస్తాం ఎప్పుడు ఎక్కువ. కాకపోతే టమాటాలు చాలా రేటు ఉన్నాయి అనేసి ఆనియన్స్ ఎక్కువ తీసుకున్నాను. ఈ ఆనియన్స్ మొత్తం కట్ చేసిన తర్వాత టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నా. టమాటాలు వచ్చేసి జ్యూస్ చేద్దామనేసి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన వెంటనే తాలింపు దినుసులు వేసుకున్నాను. తర్వాత కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి కొంచెం ఘాటు ఎక్కువ ఉంది, అందుకే ఒకటి వేసుకున్నాను. ఆ పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ మొత్తం వేసుకొని సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ పసుపు వేసుకుంటే ఏంటంటే త్వరగా ఫ్రై అవుతాయి. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు ఈ లోపు మనం మిక్సీ వేసుకోవాలి, టమాటా ప్యూరీ చేసుకోవాలి. అంటే కొంచెం గ్రేవీ కోసం అనమాట. ఎందుకంటే టమాటా క్వాంటిటీ తక్కువ వేస్తున్నాం కాబట్టి కొంచెం ఇలా గ్రైండ్ చేసుకున్నప్పుడు వేసుకుంటే ఏంటంటే మనకి గ్రేవీ లాగా థిక్గా ఉండిద్ది. హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత వచ్చేసి ఎగ్స్ ఫ్రై చేసుకుంటున్నాను. కొంతమంది ఎగ్స్ ఫ్రై చేయకుండా కర్రీలో వేస్తారు. నేను వచ్చేసి ఎగ్స్ ఫ్రై చేస్తేనే నాకు నచ్చిద్ది. ఇంట్లో ఇలా ఎగ్స్ ఫ్రై చేసుకునేటప్పుడు మీరు పసుపు కూడా వేసుకోండి, అప్పుడు మంచిగా ఫ్రై అవుతాయి పసుపు వేస్తే. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే చూసారు ఎలా ఫ్రై అయినాయో. వీటికి ఇలా హోల్స్ పెట్టుకోవచ్చు లేదా కట్ చేసుకోవచ్చు హాఫ్. ఇలా హోల్స్ పెట్టుకుంటే ఏంటంటే మనం కర్రీలో ఇలా వేసినప్పుడు దానిలోకి ఆ కర్రీ అనేది అంటే గ్రేవీ అనేది వెళ్ళి ఫ్లేవరు చాలా బాగుంటుంది ఎగ్ కర్రీ తినేటప్పుడు. గ్రేవీ కోసం వచ్చేసి కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ వేసుకుంటే కొంచెం గ్రేవీ అనేది ఇదిగోండి చూసారా ఇలా ఉంటుంది. తర్వాత మీకు వచ్చేసి కారం వేసుకొని సాల్ట్ చెక్ చేసుకొని సరిపోతే సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకోండి ఒక 5 మినిట్స్. లాస్ట్లో వచ్చేసి కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకోండి. అంతే, ఇంకా మన ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank watching my video. మీరు ఎగ్స్ బాగున్నాయా లేదా పాడైనాయా అని చెక్ చేసుకోవడానికి ఒక టిప్ చెప్తాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి వాటర్లో మనం ఎగ్స్ పెట్టుకున్నప్పుడు ఎగ్స్ లోపలికి ఉంటే గనక మంచిగా ఉన్నట్టు, పైకి ఇలా తేలిని అనుకోండి అవి పాడైనట్టు. నావైతే అన్నీ మంచిగానే ఉన్నాయి.